మత్తయి సువార్త మూడవ అధ్యాయం ఆ దినముల ఎందు ఇచ్చి యోహాను వచ్చి పరలోకరాజ్యము సమీపించి ఉన్నది మనస్సు పొందుడని యోదయ అరణ్యములో ప్రకటించుచుండెను ప్రభువు మార్గము సిద్ధపరుచుడి ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యములో కేకవేయునొకని శబ్దము అని ప్రవక్త అయిన యషియా ద్వారా తడే ఈ యోహాను రోమముల వస్త్రమును మొలచుట్టూ తోలుదట్టియు ధరించుకునివాడు మిడతలను అడివితేనయు అతనికి ఆహారము ఆ సమయమున యరూషలేము వారును యోధయ వారందరను యర్ధాను నదీ ప్రాంతముల వారందరూ అతని ఎద్దుకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్ధాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి అతడు పరిసైలలోను సద్దుకైలలోనూ అనేకులు బాప్తిస్మము పొందుట చూచి సంతానమా రాబో ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి అబ్రహము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరిన వంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును మారుమనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిష్మమిచ్చుచున్నాను అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు ఆయన చెప్పులు మోయిటకైనను నేను పాత్రుడను కాను ఆయన పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ మీకు బాప్తిష్మమిచ్చను ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కుట్టులో పోసి ఆరిని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పాను ఆ సమయంలో యోహాను చేత బాప్తిస్మము పొందుటకు యేసు గలిలయ్య నుండి వ్యవర్ధాను దగ్గర నున్న అతని యొద్దకు వచ్చాను అందుకు యోహాను నేను నీ చేత బాప్తిస్మము పొందవలసిన వాడినై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపజూచెను గాని యేసు ఇప్పటికీ కానిమ్మో నీతి యావత్తు ఈలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడు అలాగు కానిచ్చెను యేసు బాప్తిస్మం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను ఇదిగో ఆకాశము తెరవబడిన దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదకి వచ్చుట చూచెను మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు ఈయనయందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆ నుండి వచ్చాను దేవుడు తన పరిశుద్ధ లేఖనములు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును యూట్యూబ్ ఛానల్స్ ద్వారా చెప్పబడిన వాక్యమును వినండి మరి కొంతమందికి వినిపించండి అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి దేవుడు మనందరికి తోడైందగా